రెండు ప్రధాన పార్టీలు అయితే మేనిఫెస్టోలు రిలీజ్ చేయడం జరిగింది. వైసీపీ తరపు నుంచి రిలీజ్ చేసిన మేనిఫెస్టో గురించి మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఏముంది అందులో అభిప్రాయపడటానికి ఏముంది? అమ్మ ఒడి రెండు వేలు పెంచుతా అన్నాడు. ఇంతకుముందు పదిహేను వేలు చెప్పి పదమూడు వేలు ఇచ్చాడు. ఇప్పుడు పదిహేడు వేలు ఇచ్చి పదిహేను వేలు ఇస్తానంటాడు. రెండు వేలు పెంచింది మళ్ళీ కోయటానికే కదా, ఎలాగో రెండు వేలు కోసాడు కదా, ఆ కోసిన రెండు వేలు మళ్ళీ పెంచి కోసి ఇస్తానంటున్నాడు. రేపు జరిగేది కూడా అదే. ఇక ఏది ఏది చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో కొత్తగా ఏముంది? ఇంకా ఏముంది? పెన్షన్ ఐదు వందలు పెంచుతున్నాడు, అందులో జరిగేది ఏమన్నా? రేపు నువ్వు పెంచే ఐదు వందలు ఎప్పుడు పెంచుతావు? పోయినసారి నా డైరెక్ట్ మూడు వేలు చేస్తా అన్నాడు, ఇది ఎప్పుడు చేస్తావు? మళ్ళీ ఎప్పుడు జరిగిద్ది? ఈ ఐదు వందలు ఎన్ని సంవత్సరాలు చేస్తావు? జగన్మోహన్ రెడ్డి మ్యాన్ మేనిఫెస్టో తేట తెల్లం అయిపోయింది, క్లియర్ కట్గా జరిగేదైతే కాదు. ఆల్రెడీ ఇంతకుముందు చేశాడా? చేయలేదు కదా. అదే మేనిఫెస్టో మళ్ళీ రిపీట్ చేశాడు. దాంట్లో ఒక దాంట్లో రెండు రెండు వేలు పెంచాడు, ఒక దాంట్లో ఐదు వందలు పెంచాడు. కాకపోతే అతను మేనిఫెస్టోలో ఏమి చేయాలనుకున్నా కూడా ఏది పర్ఫెక్ట్గా జరగలేదు, ఇక జరిగే పరిస్థితి కూడా లేదు. మద్యపాన నిషేధం అసలు మెన్షన్ చేయలేదు ఈసారి, ఎందుకంటే గతంలో ఇరుపప్పు అయ్యాడు కాబట్టి ఈసారి జనాలు కొడతారనే ఉద్దేశంతో అది మెన్షన్ చేయలేదు. సిపిఎస్ రద్దేమని చెప్పాడా? లేదు. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో అతని ప్రజెంట్ పార్టీ పరిస్థితి ఎలా ఉందో అంతే రిలీజ్ చేశాడు. ఎందుకంటే ఓడిపోతాడని తెలిసే కొత్త హామీలు లేదు, ఎందుకంటే రేపొద్దున ఏకుతారు కదా. అది
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే కనుక చంద్రబాబుది పెత్తందారుల మేనిఫెస్టో, నాది పేదల మేనిఫెస్టో అంటున్నాడు కదా.
అంటే ఏంటి? ఇప్పుడు పేదలకు ఎంతమంది చదువు ఎంతమంది పేద పిల్లలు చదువుకుంటే అంతమందికి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు, అది పెత్తందారితనమా? అంటే అందరికి ఇవ్వడం పెత్తందారితనమా? అయితే తప్పులేదు. అందరికీ సమన్యాయం చేయటం పెత్తందారితనం అయితే తప్పే లేదు. అలాంటి పెత్తందారితనం మంచిదే. ఇప్పుడు ఎంతమంది చదువుకున్న పిల్లలు అంతమందికి ఇస్తానన్నాడు, అది అంతే. నెక్స్ట్ రైతుకి ఇరవై వేలు ఇస్తానంటున్నాడు, అది చాలా మంచి విషయం. అది పెత్తందారి అయితేనే ఇరవై వేలు ఇస్తాడంటే చంద్రబాబు నాయుడు పెత్తందారే, ఆ ఇరవై వేలు ఇవ్వడం మంచి విషయమే కాదంటారా? నెక్స్ట్ బస్సు, ఉచిత బస్సు, ప్రతి మహిళకి ఉచిత బస్సు పెడతానంటున్నాడు, అది పెత్తందారితనమా? మహిళకి రక్షణ ఉచిత, ఆ మహిళకి ప్రతి నెల స్వయంగా ఉపాధి పొందడానికి ప్రతి నెల పదిహేను వందలు ఇస్తానంటున్నాడు, అది తప్ప? అది తప్పైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పేద ప్రజలకి మహిళలకి ఉపయోగకరంగా ఇస్తా అన్న అమ్మ తల్లికి వందనం, తల్లికి వందనం, ఉచిత బస్సు, నెక్స్ట్ ఇరవై లక్షల ఉద్యోగాలు, ఇవన్నీ పెత్తందారీతనం అయితే అది మంచిదే. అది అది పేద ప్రజల కోసం, నిరుద్యోగుల కోసం, అన్నా క్యాంటీన్లు పెడతానికి పే ప్రజల కోసం చేస్తున్నది అది. అత జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పేదల కోసం ఇచ్చిన మేనిఫెస్టో పెత్తందారితనం, అదే నిజమైన పెత్తందారితనం అయితే అలా ఉంటే కరెక్ట్. జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాలను చూసావా, అది పేదల పేదల పక్షాన అంటే పేదలను మోసం చేసిన ప్రభుత్వం, అది కూడా అంతే కరెక్ట్. పేదల్ని మోసం చేయడానికే జగన్మోహన్ రెడ్డి గద్దెక్కాడు. ఇదే మనం ఉన్న మనం ప్రజెంట్ ఉన్న ప్రాంతం స్వర్ణభారతి నగర్ నలభై ఒకటో డివిజను. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు అయింది. ఈ డివిజన్లో ఎంతమంది కుటుంబాలు ఆ గతంలో ఉన్న కంటే ఇప్పుడు బెటర్గా ఉన్నాయి చెప్పమనండి. ఎక్కడన్నా మార్పు గత ఐదు సంవత్సరాల్లో ఇంత పెద్ద కాలనీలో జగన్ జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేశారు, నెక్స్ట్ వాళ్ళ కార్పొరేటర్ గెలిపించారు. ఏం చేశారు ప్రజల కోసం, సామాన్య ప్రజల కోసం?
ఒక్కటంటే ఒక్కటి ప్రాపర్గా చెయ్యకపోగా ఇక్కడ గంజాయి, రాష్ట్రంలో అతి ఎక్కువ గంజాయి దొరికే ప్రాంతం ఇది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అతని అనుచరులు చేసే అకృత్యాలకి నిలయం. ఉదాహరణకి కాలనీని చూపించవచ్చు మనం. కాబట్టి కాబట్టి మనం అసలు ఈ జగన్మోహన్ రెడ్డి అధికారం ఇంకా నాలుగు రోజులు, ఈ నాలుగు రోజులు సర్దేసుకుంటారు.
మరొక్క ఛాన్స్ ఇవ్వండి, అంతా మంచి చేస్తానంటున్నాడు కదా.
ఎవరికి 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 న్యాయం చేస్తాడు? నలుగురు రెడ్లకి నాలుగు ముక్కలు పంచేశాడు కదా, ఈసారి నాలుగు ముక్కల్ని ఇంక నాలుగు నాలుగు రకాలుగా చేసి మళ్ళీ పంచుతాడు. ఇంకేముంది రా బాబు, నీకు ఇంకో ఛాన్స్ ఇచ్చిన ఇంకేముంది? జనాల దగ్గర జనాల ప్రాణాలు ప్రాణాలు ఆస్తులు ఉన్నాయి. ఇక రేపొద్దున ఇంటికి ఒక కిడ్నీ దానం చేయమంటాడు నా డౌట్. ఎవరెవరికి కిడ్నీలు లేవో కిడ్నీలు బ్లాక్లో అమ్మేసుకుంటాడు. ఇవి ఉన్నాయి కదా మన డేటా మొత్తం ఉన్నాయి కదా, మన పర్మిషన్ లేకుండా ఎత్తకపోతాడు అన్నీ. మళ్ళీ ఆస్తి ఆస్తి చట్టం ఒకటి తెచ్చాడు. మన ఒరిజినల్ కాగితాలు ఆడు పెట్టుకుంటాడంట, జిరాక్స్లు మనకి ఇస్తాడంట. నాకు ఇప్పుడు సపోజ్ నా ఆస్తి నా కష్టం, నువ్వెవడు పెట్టుకోవడానికి? ఎర్రిప్పు ఎవడాడు నా ఆస్తి పెట్టుకుని వాడెవడు?
అది నా
అలాంటి అలాంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇంకొకసారి అవకాశం ఇస్తే ఎవరయ్యా ఉండేది ప్రాణాలతో? కులం లేదు, మతం లేదు, జాతి లేదు, ప్రాంతం లేదు, అందరికీ న్యాయం చేస్తున్నాడు. అందరినీ సర్వనాశనం చేశాడు. ఏ ఒక్క వర్గమైనా బాగుపడ్డరా ఉన్నారా? ఒకే ఒక వర్గం జగన్మోహన్ రెడ్డి అనుచర వర్గం, వాళ్ళ కింద చెప్పుల్లో బతికే తొత్తుల్లో బతికే రౌడీ షీటర్లు తప్ప ఇక ఏ వర్గానికి ఏ మతానికి న్యాయం అయితే జరగల. అది
కానీ నేను అందరికీ న్యాయమే చేశాను, ఎవరికి అన్యాయం చేయలేదనే మాట అయితే వాడుతున్నాడు కదా. మరి చంద్రబాబు చంద్రబాబు మేనిఫెస్టోలో పెట్టాడంటే చెయ్యడు, మీ బిడ్డ మేనిఫెస్టోలో పెట్టాడంటే చేస్తాడు అనే మాట కూడా చెబుతున్నాడు కదా.
చంద్రబాబు నాయుడు గారు పెట్టిన దళితులు పెట్టిన ఇరవై ఏడు స్కీములు తీసేసిన ఎదవ ఎవడు? అవి చంద్రబాబు నాయుడు గారు చేసినవి కాదా? చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగా బీసీలకి పెట్టిన స్కీములన్నీ తీసేసింది ఎవరు? నెక్స్ట్ వ్యవసాయం చేసే రైతులకి పనిముట్లు ఇచ్చారు, అవి తీసేసింది ఎవరు? ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చేస్తే కదా నువ్వు తీసేసింది. ఇనోవా కార్లు దళితులకి ఇనోవా కార్లు ఇచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా. నువ్వు ఇచ్చావు ఒకటికన్నా? నెక్స్ట్ పనిముట్లు ట్రాక్టర్లు ఇచ్చాడు, నువ్వు ఇచ్చావు ఒకటన్నా? ఇవన్నీ తీసేసావు. ఇలా ఇన్ని తీసేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెయ్యింది ఏంది, నువ్వు చేసింది ఏంది? నెక్స్ట్ రాష్ట్ర ఆదాయం పదమూడు లక్షల కోట్లు, నువ్వు పంచింది రెండు రెండు లక్షల డెబ్బై వేలు డెబ్బై వేల కోట్లు. మిగతా డబ్బంతా ఎక్కడుంది? ఈ మరి నువ్వు చేసిన పదమూడు లక్షల కోట్ల అప్పు ఎందుకు వాడావు? ఎక్కడ వాడావు? ఆ డబ్బంతా ఏమైంది?
పేదలకే పంచానని చెబుతున్నాడు.
అతనే చెబుతున్నాడుగా నేను పంచి పంచింది రెండు లక్షల డెబ్బై వేల డెబ్బై వేల కోట్లే అని. మరి మిగతా డబ్బంతా ఏమైంది? రాష్ట్రాన్ని నడుపుతున్నాడా? వ్యాపారాలు ఉన్నాయా? వృత్తులు ఉన్నాయా? ఇన్ఛార్జీలు ఏమన్నా ఇండస్ట్రీస్ వచ్చినాయా? కంపెనీలు వచ్చినాయి? ఒక్కటి IT industries ఉన్నాయా? మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ వచ్చినాయా? ఎనీ టైం ఏది రాలా. ఏది రాకుండా ఈ డబ్బంతా ఏమైపోయింది?
ఓకే, మరి ఓవరాల్గా ఏం చెప్తారు? మళ్ళీ నేదే అధికారం రెండు వందల సీట్లు అంటున్నాడుగా ఎంపీ సీట్లతో కూడా కలిపి.
క్లియర్. జరుగు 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 జగన్, నువ్వు సర్దుకొని తట్టాబుట్టా సర్దుకొని ఇంటికి వెళ్ళిపోవడం రైట్.